ఓకేనా? కాబట్టి నన్ను సంప్రదించండి. మీకు నాకు ఇది వ్యాపారం కాదు. దగ్గరకు వస్తామని కొంతమంది కాల్ చేస్తారు, దగ్గరకు రావద్దు. దగ్గరకు వస్తే నేను కూడా మోసం చేస్తాను, దూరంగా ఉంటే నేను చక్కగా చెప్తాను. దగ్గరకు వచ్చి చేసేది ఏం లేదు. దగ్గరకు వచ్చినా దూరమైనా ఆ లగ్నం అదే. దగ్గరగా వెళ్ళాలని ప్రయత్నించవాకండి. ఎవరైనా సరే దగ్గరికి వెళ్తే మోసమే చేస్తారు, మీకు తెలియదు అనమాట. అంత ఎందుకు, చాలామంది ఎంతో చేస్తారు, ఏమీ లేని దానికి వ్యాపారమే. మన నోరు పని చేయకపోతే ఇంకోటి చేత మంత్రజపం చేయించాలి, మన నోరు పని చేయకపోతే ఇంకోటి చేత ఆహారం తినిపిస్తే ఉపయోగం ఉంటుందా? ఆహారం ఎప్పుడు కూడా జ్యోతిష శాస్త్రంలో చెప్పింది మనం తినాలి. దానం చేయటం ప్రధానం కాదు. దానం చేస్తే మనం దానం చేసిన పుణ్యఫలం ఐదు పర్సెంట్ వచ్చుద్ది, నీకున్న తొంభై ఐదు పర్సెంట్ ఆలోచన విధానం ఏం మారదు. దానం చేయండి, అలాగని దానం చేయాలని ఇబ్బంది ఏం లేదు. దానం చేసేటప్పుడు కూడా విధానం ఉంది. గోధుమలు ఉంటే గోధుమలు పివ్వకండి, గోధుమలు చపాతీగా మార్చండి, అందులో కర్రీ తయారు చేసేయండి, ఒక ఇరవై ముప్పై మందికి పంచండి, పుణ్యఫలం దక్కుతుంది. అంతేగాని మినుములు ఉంటే మినుములు డైరెక్ట్గా ఇచ్చేవాకండి. మినుముల్ని అట్లుగా మార్చండి, అట్లేసేవండి, అందులో చట్నీ కలపండి, పంచండి, హాయిగా బ్రహ్మాండంగా మీకు పుణ్యఫలం దక్కుద్ది. అది మన ఆలోచన విధానం మారుతుంది. అంతేగాని మీరు వెళ్ళి కిలో గోధుమలు తీసుకెళ్ళి కిలో నువ్వు నువ్వులు తీసుకెళ్ళి అక్కడ పడేశారనుకో, ఆ మళ్ళీ ఆ గుడి శివాలయం పక్కన ఉన్న కొట్లోకే వస్తాయి. వాళ్ళకు బియ్యం బస్తా ఒక బస్తా చేస్తాడు వాడు, సంవత్సరం పాటు ఆ బస్తానే అమ్ముతుంటాడు, రోజు కొంటుంటారు. వారంలో బస్తా యాభై కేజీలు ఉంటుంది, యాభై కేజీలు అయిపోతాయి. కానీ యాభై కేజీలకి నలభై కేజీలు ఎప్పుడు నిండుగానే ఉంటుంది మళ్ళీ. ఎందుకని గుళ్ళోకి వెళ్తే మళ్ళీ గుళ్ళోంచి లోపలికి వస్తాయి. ఇదే విధానం, ఇదే తంతు ఉంటుంది. ఎందుకంటే మీరు ఇచ్చిన నువ్వులు ఎవడు తిండు. తినటానికి నువ్వులు వేరు, దాన ధర్మాలకు చేయని నువ్వు నువ్వులు వేరు. ఇట్లాంటి వ్యర్థ పదార్థాలతో వ్యర్థ వాటిలతో టైం ఉపయోగ ఉపయోగించుకొని మీరు నష్టపోవాకండి, ధనం కూడా నష్టపోవాకండి. నువ్వులు శనిదశ నడుస్తుంది, నువ్వులు దానం చేయాలి. దానం చేయడం కాదు, తెచ్చుకొని తినాలన్నమాట. ప్రతి పదార్థంలోను, కూరల్లోను, వంటల్లోను, అన్నింటిలో నువ్వేయండి, నువ్వులేయండి, కాల్షియం వచ్చుద్ది, నొప్పులు అవన్నీ ఉండవు శని దశలో. అది శని దశ ఎప్పుడు సంస్కరించబడుతుంది. రాహు దశ కేతు దశ ఎప్పుడు మనలోని భయాలను వెలికితీసి మన ఆలోచన విధానం తప్పుడు మార్గంలో ప్రవేశిస్తుంది. అందుకని ఈ ఇబ్బందులు వస్తాయి అన్నమాట. వాళ్ళు ఎవరో రాహువు లేడు, వాళ్ళు ఎవరో శని లేరు. మనలోని ఛాయలు, మనలో ఆ లక్షణాలు ఉంటాయి. ఆ లక్షణాలకి ఆ మృత్యు భయము, మనం చేసే ఆలోచన లేని విధానాలకే రాహువు కేతు అని పేరు పెట్టారు పెద్దలు. ఛాయ గుర్తుపెట్టుకోండి. అది వ్యాపారానికి సంబంధించి, ఉద్యోగానికి సంబంధించి అయితే ఇమీడియట్ రెస్పాన్స్ ఉంటుంది. మిగతా వాటికి ఏదైనా అయితే మీరు వాట్సాప్ పంపించండి, నా ఖాళీ టైంలో నేను డేటా తీసి వేసుకుంటాను. ఓకేనా? అది కాబట్టి జ్యోతిష్యం వ్యాపార శాస్త్రం కాదు, ఆధ్యాత్మిక విషయాలు వ్యాపార శాస్త్రం కాదు. గుళ్ళోకి వెళ్ళి తీర్థం తీసుకుంటాం, అక్షంతలు వేయించుకుంటాం, ప్రసాదం తీసుకుంటాం మెయిన్ కాదు. గుళ్ళోకి వెళ్ళి ఒక గంట సేపు ప్రశాంతంగా ఉండాలి. గుళ్ళోకి వెళ్ళి కూడా నెట్టేసుకుంటారు. టిక్కెట్ పెడితే ఆ గుళ్ళో దర్శనం చేయవాకండి. భగవంతుడు గుళ్ళో లేడు. గుళ్ళో లేడని నేను చెప్పటం కాదు, ఈడే పిచ్చోడి గుళ్ళో లేడని చెబుతున్నాడు అనుకోవాకండి. వేదంలో చెప్పబడింది ప్రకృతే భగవంతుడు.
మనలో ఉన్నాడు. మూలాధారంలో వినాయకుడు ఉన్నాడు, స్వాధిష్టానంలో బ్రహ్మ ఉన్నాడు, మణిపూరకంలో విష్ణువు ఉన్నాడు. మణిపూరకం అంటే పొట్ట. హృదయంలో శివుడు ఉన్నాడు, అనాహత స్థానం. కంఠంలో గౌరీదేవి ఉందన్నమాట. విశుద్ధ చక్రం. సహస్రారంలో పరమశివుడు పరబ్రహ్మ స్వరూపమే ఉంది. కాబట్టి ఇక్కడ ఉన్నాడు. కాకపోతే మనం ఇక్కడే ఉన్నాడంటే మనల్ని మనం నమ్మంగా, ఎప్పుడు మనల్ని మనం సంస్కరించుకోం కదా. మనకి ఎక్కడో ఉన్నాడంటే మనకు తృప్తి. నీలో నువ్వు షుగర్ వచ్చిందిరా బాబు, నువ్వు తగ్గించుకోవాలి ఇక్కడంటే ఎవడు తగ్గించుకోడు. వాడికి ఎక్కడో ఊర్లో ఏదో ఒక మందు కావాలి. వాడి పని అంతా మానేసి ఆ మందు వెళ్ళి అక్కడ క్యూలో నిలబడి అక్కడ హోటళ్ళలో భోజనం చేసి చక్కగా వెళ్ళి ప్రయాణం చేసి అది తెచ్చుకుంటే వాడికి తృప్తి తగ్గకపోయినా. అది మనలో ఉన్న ఎగ్జిక్యూట్ చేసుకుంటాం ఎవరికి సాధ్యం కాదు. మనలో లేనిది బయట ఏమీ లేదు, అన్నీ మనలో ఉన్నాయే, ప్రకృతిలో ఉన్నాయే. మనం మనమే ప్రకృతి. భౌతికంగా బయట కనబడుతుంటే కొన్ని బాగా కనబడే భౌతికంగా సంబంధించినవి మనలో కనపడతాయి. ఈ కూలర్లు, ఏసీలు, ఫ్యాన్లు, హీటర్లు ఇవన్నీ కూడా బయట కనబడే భౌతిక సంపద అంతా కూడా, టీవీలు, ఫ్రిడ్జ్లు అన్నీ మనలో ఉన్నాయి, వేరే రూపంలో ఉన్నాయి అన్నమాట. అవన్నీ బాగుంటుంది ఈ శాస్త్రం, జ్ఞాన ఆధ్యాత్మిక శాస్త్రం, జ్ఞాన శాస్త్రంలోకి వెళ్తే చాలా బాగుంటుంది. భక్తి మార్గంలో వెళ్తే బాగోదు. భక్తి మార్గంలో కొంచెం కొన్ని రోజులు బాగుంటుంది, తర్వాత మూఢనమ్మకాలని పెరిగిపోతాయి, కొట్టేస్తాయి. చాలా మందికి కొత్త వాళ్ళంతా విధులు, లక్ష్మీదేవికి ఏంటి విధులు, విధులు ఇవన్నీ కూడా కొత్త కొత్త విధులు కనిపెట్టాడు. శాస్త్రంలో ఉందంటాడు. పొద్దున్నే ఏడింటికి ఎనిమిదింటికి టీవీల్లోకి వచ్చి టీవీల్లో ముప్పై వేలు నలభై వేలు కడితే కానీ వాడి ప్రోగ్రామ్ చేయరు. అంటే ఆ ముప్పై నలభై వేలు ఎవరి దగ్గర సంపాదిస్తారు? మన దగ్గరే సంపాదిస్తారు. మోసపోవాకండి. బయట ఏమి చేసేది లేదు, అంతా నీలో ఉంది, అంతా నీలో ఉంది, అంతా నీలో ఉంది, అంతా మనలో ఉంది, అంతా మనలో ఉంది, అంతా మనలో ఉంది. మన ఆలోచన తీరు మారితేనే మనం సక్రమంగా ఉంటాం. సంపదను సృష్టించడం ఈజీనే, ఆలోచన విధానం మారాలి. ఆ సంపాదన ఎంత అవసరమో తెలుసుకోవాలి, తృప్తి పడటం నేర్చుకోవాలి, సంతృప్తిగా ఉండటం నేర్చుకోవాలి. ఇవన్నీ లేని రోజు మన సంపాదన అంతా కూడా డాక్టర్లకి చదివింపుల రూపంలో ఇచ్చేసేయాల్సి వస్తుంది. అతిపెద్ద చదివింపులు, పెళ్లికి వెళ్తే వెయ్యి, రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు ఇస్తాం. డాక్టర్లకి వెళ్తే అలా కాదు, లక్షలు లక్షలు ఇస్తాం. ఎందుకంటే మనం అందరినీ మన దేహంలో ఉన్న వినాయకుడిని చెడగొట్టేశాం, బ్రహ్మదేవుని చెడగొట్టేశాం, విష్ణుమూర్తిని చెడగొట్టేశాం, శివుడిని చెడగొట్టేశాం, గౌరీదేవిని చెడగొట్టేశాం, సమ పరమ పరబ్రహ్మ స్వరూపాన్ని చెడగొట్టేశాం. అంతే కదా, అన్ని అవయవాలు బాగున్నాడు ఎవడు లేడు. పుట్టినప్పుడు బ్రహ్మాండమైన నవ్వు ఉంటుంది, చచ్చిపోయేటప్పుడు చచ్చిపోతున్నాం ఏడుస్తూ. మనం కాదు, చుట్టుపక్కల వాళ్ళందరినీ ఏడిపించి వాళ్ళ పనులన్నీ మార్పిచ్చి, నేను హాస్పిటల్లో ఉన్నాను రా, నన్ను చూడటానికి రారా, ఈ కర్మలేంటి తెలుసుకోండి. జీవన విధానం, మంచి ఆహారం తినాలి, మంచిగా జీవించాలి. సుఖాల కన్నా ఆనందం గురించి తెలుసుకోండి. సుఖం తాత్కాలికం, ఆనందం ఎప్పుడూ ఉంటుంది. ధన్యవాదాలు. మీ మల్లికార్జున్. నమస్తే.